Open Talk స్వాగతం. సినీ స్టారు అలాగే కాంగ్రెస్ నేత అయినటువంటి bandla ganesh ఈరోజు రోజా మీద అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. గతంలో కూడా రోజా మీద bandla ganesh అలాగే bandla ganesh మీద రోజా ఆ విమర్శలు చేయడం మనందరం చూసింది. అయితే తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అయిన తరువాత రోజా కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈరోజు కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే bandla ganesh చేయడం జరిగింది. ఆ రోజాని ఒక ఐటెం రానని పులుసు పాప అని చెప్పి ఆ bandla ganesh పోల్చడం జరిగింది. ఎందుకని పులుసు పాప అన్నాడు అంటే, గతంలో ఆ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ కేసీఆర్కు పిలిచి ఇంటికి పిలిచి పులస చేపలు వండి పెట్టింది కాబట్టి పులుసు పాప అని చెప్పి రేవంత్ రెడ్డి అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఇంకొక వ్యాఖ్య కూడా చేశారు. ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నావో ఆయన ఒక యాక్సిడెంటల్ సీఎం, రేవంత్ రెడ్డి కాదు. ఆయన తండ్రి చనిపోతే ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చి కూర్చున్నవాడు. రేవంత్ రెడ్డి అలా వారసత్వంగా వచ్చి కూర్చున్నవాడు కాదు, పోరాడి ఈరోజు ఆ పదవిలోకి వచ్చినవాడు. కాబట్టి ముందు నీ సంగతి ఏంటో చూసుకోమని చెప్పి bandla ganesh అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. పైగా అసలు ముందు నగరిలో నీకు టికెట్ ఉందో లేదో చూసుకో, నువ్వు మా మీద తర్వాత విమర్శలు చేయొచ్చు కానీ ముందు నగరిలో నీకే టికెట్ లేదంట. రేపు మాజీ సీఎం అవుతాడు అంటే జగన్మోహన్ రెడ్డి మాజీ అయిన తర్వాత ఇక్కడ కూడా మాజీ సీఎం ఉన్నాడు కాబట్టి నువ్వు పులస చేపలు తీసుకొచ్చి వండి రాత్రులు వండి పెట్టుకో, మాకేం ఇబ్బంది లేదు. కానీ ఆ రేవంత్ రెడ్డి మీద మాత్రం వ్యాఖ్యలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి కొన్ని ఆ ఘాటైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దీని మీద ఇప్పటి వరకు రోజా అయితే స్పందించలేదు. కానీ నిజంగానే bandla ganesh చెప్పినట్టుగా నగరి నుంచి రోజాకి టికెట్ ఉందంటే అనుమానం. 7 లిస్టులు ప్రకటించినా అందులో రోజా పేరు నగరి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ప్రకటించాల. కానీ తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ అక్కడ నగరిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అయితే ప్రకటించడం జరిగింది. కానీ రోజాని అభ్యర్థిగా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రకటించలేదు. అలాంటి నువ్వు ఈరోజు రేవంత్ రెడ్డిని విమర్శించడం ఏంటి? పైగా మీ రాష్ట్రంలో రాజకీయాలు ఏదైనా ఉంటే అక్కడ చూసుకోండి, మా రాష్ట్ర రాజకీయాల్లో వేలు పెడితే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి ఈరోజు స్ట్రాంగ్ కౌంటర్ అయితే bandla ganesh అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన వీడియో ఒకటి మన దగ్గరే ఉంది, దాన్ని స్వయంగా ఒకసారి చూద్దాం. ఆ bandla ganesh మాటల్లోనే విందాం ఏమన్నాడు
రోజా గారి గురించి, రోజా డైమండ్ రాణి, ఆమె గురించి ఏం మాట్లాడతాం? ఆమెకు సీటు వస్తుందో రాదో డౌటు. రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు, ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుంది ఆయన యాక్సిడెంట్ సీఎం. రేవంత్ రెడ్డి గారు ఫైటర్.
అంటే అర్థమైంది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి యాక్సిడెంటల్గా సీఎం అయిన వ్యక్తే తప్ప ఇలా పోరాడి ఏదో సీఎం అయిన వ్యక్తి కాదు. తన తండ్రి పేరును అడ్డం పెట్టుకుని సీఎం అయిన వ్యక్తి. వాస్తవానికి రేవంత్ రెడ్డి ఎవరి పేరు అడ్డం పెట్టుకోలేదు, కేవలం పార్టీ గుర్తు మాత్రమే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి పేరును అడ్డం పెట్టుకుని, తన తండ్రి ఫోటోను అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ మాట మాత్రం వాస్తవం. సరే, ప్రజలు ఆదరించారా లేదా అంటే ఆదరించారనే చెప్పాలి. బట్ ఎవరిని చూసి ఆదరించారు? జగన్మోహన్ రెడ్డిని చూసి అంటే కాదు. ఈ రోజుల్లో మీరు కొంతమంది PublicTalk వినండి, ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓటేసాం కానీ జగన్ రెడ్డి మొహం చూస్తే ఎవడు ఓటేస్తాడని చెప్పి అందరూ ప్రశ్నించే పరిస్థితి. కాబట్టి యాక్సిడెంటల్ సీఎం అంటంలో ఒక అర్థం ఉంది. తర్వాత ఏమన్నాడు విందాం ఒకసారి.
ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్, పోరాడిన యోధుడు.
భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈయన యోధుడు, ఈయన పోరాడి కష్టపడి తనేందో నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు. యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో, నాన్నగారు వారసత్వం వస్తేనో, ఇంకోటి వస్తేనో, నీలాగా పులుసు వండి పెడితేనో వస్తుంది.
విన్నారు కదా, రేవంత్ రెడ్డి నీలాగా కాదు, తానేంటో నిరూపించుకుని ఈరోజు ఆ కుర్చీలో కూర్చున్నాడు. కానీ యాక్సిడెంటల్ సీఎం, నువ్వు పనిచేస్తున్నావు కదా, ఆయన యాక్సిడెంటల్ సీఎం. యాక్సిడెంటల్ సీఎం అంటే ఎలాగా? తండ్రి పేరును అడ్డం పెట్టుకుంటేనో లేదా ఆయన చనిపోతేనో లేదో వారసత్వంగానే వస్తుంది. అలాగా ముఖ్యమంత్రి అయిన వాడు జగన్మోహన్ రెడ్డి. రేవంత్ రెడ్డి పోరాట యోధుడు, దేశంలో అతి కొద్ది మంది మాత్రమే ఇలా పోరాడి కుర్చీని సాధించుకుంటారని చెప్పి bandla ganesh అయితే చెప్పడం జరిగింది. అలాగే రోజా ఏదో అన్నాడు, ఇందాం.
నీలాగా పులుసు వండి పెడితేనే వస్తుంది. నువ్వు పులుసు
ఈ పులుసు అంటే ఏంటంటే గతంలో కేసీఆర్కి నేను ఇందాకే చెప్పా, కేసీఆర్ ఏపీ వచ్చినప్పుడు పాపం రోజా ఇంటికి వెళ్ళి మరీ భోంచేసి ఏదో చేసేస్తాను, రాయలసీమను రత్నాలసీమ చేసేస్తానని చెప్పి ఏదో చెప్పడం జరిగింది. సో ఆ పులుసు టాపిక్కే ఇప్పుడు bandla ganesh తీసుకొచ్చాడు.
వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు, నువ్వు వదిలే, నువ్వు రేపో మాపో మాజీ అవుతావు. ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పగల జబర్దస్త్ షూటింగ్, నైట్ పూట ఏమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను. అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయి నీది కాదమ్మా తల్లి. నువ్వు
విన్నారు కదా, రేపో మాపో నువ్వు కూడా మాజీ అవుతావు, అగా మాజీలు అందరూ కలిసి వచ్చి ఇక్కడ జబర్దస్త్ ప్రోగ్రాములు పెట్టుకోండి, నైట్ పూట ఇక్కడ కూడా మాజీలు ఉన్నారు అంటే కేసీఆర్ లాంటి వాళ్ళు, కేసీఆర్ లాంటి వాళ్ళు మాజీలు ఉన్నారు, నీకు ఏమన్నా పెట్టాలనిపిస్తే వాళ్ళకి పులుసు చేపలు పులుసు వండి పెట్టి పెట్టుకో తప్ప రేవంత్ రెడ్డి గురించి ఆయన ఆ పదవి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, అసలు తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడే అర్హతే నీకు లేదని చెప్పి bandla ganesh అయితే స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఒక టీవీ డిబేట్లో వీరిద్దరి మధ్య మాట మాట చాలా స్ట్రాంగ్గా పెరిగింది. లైవ్లో అయితే bandla ganesh ఉన్నాడు, ఫోన్ కాల్లో అయితే రోజా ఉంది. బట్ అనుకోకుండా మాట మాట పెరిగి ఒక రకమైన ఆ తీవ్ర వాగ్వివాదానికి తీసి దాదాపు బూతుల దాకా వెళ్ళిపోయింది వ్యవహారం. ఆ తరువాత నుంచి కూడా వీరిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమనే పరిస్థితి. అలాగే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని చెప్పి బహిరంగంగానే అనేక సందర్భాల్లో రోజా విమర్శించిన పరిస్థితి. పక్కన రాష్ట్రంలో బీఆర్ఎస్ గెలుస్తుంది, ఏపీలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పి అనేక సందర్భాల్లో వ్యాఖ్యానించిన పరిస్థితి. కాబట్టే ఈరోజు bandla ganesh అయితే దాని మీద స్పందించాడు. మొన్న కూడా ఏదో రేవంత్ రెడ్డి మీద రోజా కామెంట్ చేసిన నేపథ్యంలోనే ఇప్పుడు bandla ganesh అయితే స్ట్రాంగ్గా ఆ కౌంటర్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి bandla ganesh అన్నట్టుగా రోజాకు ముందు టికెట్ ఉందో లేదో చూసుకోవాలా, నగరీలో నీకు టికెట్ ఉందా లేదో చూసుకోవాలా, నువ్వు అక్కడ గెలుస్తావా లేదో చూసుకోవాలా. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎన్నికలు అయిపోయి ఇక్కడ ఆల్రెడీ గెలిచేసింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకి వచ్చిన డోకా ఏమీ లేదు. కాకపోతే ముందు నీకు సీట్ ఉందా లేదో చూసుకోవాలి, సీట్ ఇచ్చినా కానీ నగరీలో నువ్వు గెలుస్తావా లేదా అనేది చూసుకోవాలని చెప్పి bandla ganesh అయితే ఆ స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. అందుకనే ఐటమ్ రాని అని ఎందుకన్నాడంటే జబర్దస్తి ప్రోగ్రాములు చేసుకుంటూ మాట్లాడుతుంది కాబట్టి ఐటమ్ రాని అని, పులుసు పాప అని ఎందుకన్నాడంటే ఆల్రెడీ గతంలో కేసీఆర్ ఇంటికి వచ్చినప్పుడు పులుసు వండి పెట్టి పెట్టింది కాబట్టి పులుసు పాప అని చెప్పి ఈ రెండు బిరుదులు అయితే bandla ganesh అయితే రోజాకి ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పుడు bandla ganesh చేసిన వ్యాఖ్యలు అనేవి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంచెం హాట్ టాపిక్గా మారాయి. అదే సందర్భంలో వైసీపీ నేతల్లో కూడా ఈ వ్యాఖ్యలన్నీ చర్చనీయాంశంగా మారాయి. మరి ఇప్పటి వరకు రోజా అయితే బండ్ల గణేష్కి ఎక్కడా కూడా కౌంటర్ ఇచ్చినట్టుగా కనపడలేదు. మరి bandla ganesh మాట్లాడిన మాటలకు రోజా స్పందిస్తుందో లేదా నిజంగానే నాకు సీటు ఉందో లేదో తెలియదు కాబట్టి నేను ఇప్పుడు నోరు జారటం ఎందుకని చెప్పి కాముగా ఊరుకుంటుందో వేచి చూద్దాం.